Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 42వ భాగాన్ని వినేద్దాం. శ్రీ హాల్లో ఆడుకుంటూ ఉంటాడు. సిరి నెమ్మదిగా అన్నీ సర్దుకుంటూ కిచెన్లోకి వెళ్ళి మెల్లగా టీ పెట్టుకొని తాగుతూ ఉంటుంది. ఇంతలో డోర్ బెల్ మోగుతుంది. సిరి కొంచెం ఆయాసపడుతూనే వెళ్ళి డోర్ తీస్తుంది. ఎదురుగా శ్రీమన్తో సహా అందరూ నిలబడి ఉంటారు. ప్రభాస్, సాత్విక లోపలికి వస్తారు. శ్రీమన్ మాత్రం బయట నిలబడతాడు సిరిని కోపంగా చూస్తూ. శ్రీమన్ సిరిని గమనిస్తాడు బాగా ఆయాసపడ్డం. శ్రీమన్ లోపలికొచ్చి డోరేసి సిరిని చూసి ఎందుకింత ఆయాసం వస్తుంది అని అడుగుతాడు. డాడీ, మమ్మీ అన్ని మెట్లు ఎక్కేసి వచ్చింది, లిఫ్ట్ పని చేయకపోతే అని చెప్తాడు శ్రీ. శ్రీమన్ కోపంగా సిరి మీద అరుస్తాడు. మెదడు ఏమైనా పని చేస్తుందా? ఇన్ని మెట్లు ఎక్కి రావాల్సిన అవసరం ఏముంది? నేను వచ్చే వరకు కూడా ఆగవా? వినితతో ప్రాబ్లం అయితే నాకు చెప్పాలి కదా అంటాడు. సాత్విక మెల్లగా సిరిని సోఫాలో కూర్చోబెట్టి వాటర్ తీసుకొచ్చిస్తుంది. సిరి వాటర్ తాగి అలా కళ్ళు మూసుకొని కాసేపు పడుకుంటుంది. అరే శ్రీమన్, సిరిని అర్థం చేసుకోరా, పాపం ఈ టైంలో చాలా రిస్క్ తీసుకుంటుంది, ఏదో తెలియకొచ్చేసింది, నువ్వు కొంచెం ఆలోచించి తనకు దగ్గరగా ఉండు, బాగా ఆయాసపడుతుంది, కంప్లీట్గా బెడ్ రెస్ట్ అవసరం, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అంటాడు ప్రభాస్. నేను అదే చెప్తున్నాను, అక్కడ వినితతో ప్రాబ్లం అయితే నాతో ఒక మాట చెప్తే నేనే తీసుకొచ్చేవాణ్ణి కదా, నా మీద కోపంతో వచ్చేసింది మీ చెల్లెలు. సాత్విక, ప్రభాస్ కాసేపట్లో వెళ్ళిపోతారు. శ్రీమన్ మాత్రం అక్కడే ఉంటాడు శ్రీతో ఆడుకుంటూ. శ్రీ, అసలు ఏం జరిగిందమ్మా? మమ్మీ నిన్ను ఎందుకు తీసుకొచ్చింది? డాడీ, ఆ వినిత ఆంటీ రూమ్లోకి వెళ్ళానే, మీరు వినిత ఆంటీ పక్కన ఎందుకున్నారు? సిరి మా మమ్మీ కాదని చెప్పింది, మీరు వినిత ఆంటీని పెళ్లి చేసుకున్నారట. శ్రీమన్కి వినిత మీద కోపం వచ్చింది, చిన్న పిల్లోడని కూడా చూడకుండా ఏవేవో చెప్తుందని. చెప్పు డాడీ, వినిత ఆంటీని మీరెందుకు పెళ్లి చేసుకున్నారు? సిరి మమ్మీ కాదు అంటుంది అని అడుగుతూ ఉంటాడు. శ్రీమన్ శ్రీని గుండెలకి హత్తుకొని, అదేం లేదు నాన్న, సిరినే మీ మమ్మీ, నేనే మీ డాడీని, ఆంటీ మాటలు పట్టించుకోకు, మా ఇద్దరు పెళ్లి ఫోటోలు చూపించాలని చెప్పి తన ఫోన్లో సిరి తన పెళ్లి ఫోటో చూపిస్తాడు. బాగున్నారా అంటాడు శ్రీ. చూసావు కదా, నేను మీ మమ్మీనే పెళ్లి చేసుకున్నాను, నువ్వు నా కొడుకువి, వినిత మాటలు పట్టించుకోకు, నువ్వు మమ్మీతో మంచిగా ఉండాలి, మనకు బుల్లి చెల్లి వచ్చేస్తుంది అని చెప్తాడు. సిరికి మెలకు వచ్చి చూసేసరికి శ్రీ శ్రీమన్ ఆడుకుంటూ కనిపిస్తారు. సిరి మెల్లగా లేచి కిచెన్లోకి వెళ్ళి వంట చేయాలని చూస్తుంది. శ్రీమన్ వచ్చి సిరి చేయి పట్టుకుని దగ్గరికి తీసుకుని, ఎందుకే నా మీద నీకంత కోపం? వంట చేయాల్సిన అవసరం ఏం లేదు, నేను ఆర్డర్ పెడతాను, నువ్వు ఎందుకు ఇలా వచ్చేసావు అంటాడు. వినిత సమస్య తీరే వరకు నాతో మాట్లాడకండి, అవసరమైతే మీరు వినితను భారీగా స్వీకరించినా నాకేం ఇబ్బంది లేదు, కానీ నా కొడుకు జోలికొస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని ఏడుస్తుంది. శ్రీమన్ సిరి దగ్గరకు వచ్చి, ఎందుకు అలా ఏడుస్తున్నావు? ఈ టైంలో ఏడవచ్చా చెప్పు, ఈ టైంలో చాలా సంతోషంగా ఉండాలి. అవును, చాలా సంతోషంగా ఉంటున్నాను, నా కొడుకుని నా కాకుండా చేస్తున్నారు మీరందరూ కలిసి, నా కొడుకు నన్ను వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
మీరిద్దరే ఉంటారా? ఏం మాట్లాడుతున్నావు? నేను ఇక్కడే ఉంటాను అంటాడు. వినిత వెళ్ళిపోయాకే మనిద్దరం కలిసి ఉండేది. నీ కొడుకుని నీ నుంచి ఎవరూ దూరం చేయలేరు, ఎందుకలా బాధపడుతున్నావు? వినిత ఎలాంటిదో తెలుసు కదా, ఏదో చెప్పింది. పసివాడి మనసు ఈ టైంలో ఏది చెప్తే అదే పట్టుకుంటారు. నేను అమ్మను కాదని చెప్పింది. నువ్వు ఆమె భర్తవని ఆమె దగ్గరకు వెళ్ళు, నీ అవసరం నాకు ఏమీ లేదు అంటుంది. సిరి, ఇలాగే వదిలేస్తావు, వాదిస్తూనే ఉంటావా? నీకు నేను ఏమీ కానా? నా కొడుకు కంటే మీరేమీ ఎక్కువ కాదు, మీరు నాకు ఏమీ అక్కర్లేదు, నాకు నా కొడుకే కావాలి అంటుంది. సరే, నీ కొడుకు నీ దగ్గరే ఉంటాడు, నీ భర్త నీ దగ్గరే ఉంటాడు, నాకు బుజ్జి ఏంజల్ వస్తుంది, అది కూడా నా దగ్గరే ఉంటుంది అంటాడు. నేను ఎవరినీ ఒప్పుకోను, మీరు వినితతోటి అన్ని సమస్యలు తీరాక నాతో రండి. చెప్పిన విషయమే 10 సార్లు చెప్పకు సిరి. సిరి కిచెన్లోకి వెళ్ళి వంట చేయడం ప్రారంభిస్తుంటే మళ్ళీ చెయ్యి అడ్డుపెట్టి ఆపేస్తాడు. ఆర్డర్ చేస్తానని చెప్పాను కదా, ఈ టైంలో ఏం పని చేయొద్దు అంటాడు. ఆర్డర్ చేసుకుని మీరు తినండి, నేను వండింది నా కొడుకు నేను తింటాను అంటుంది. నీ కొడుకేంటి? వాడు నాకు కూడా కొడుకే. మీ కొడుకు ఏం కాదు, నాకే కొడుకు. అవునా? అయితే వాడి తండ్రి ఎవరు? ఎక్కడి నుంచి వచ్చాడు? నాకు అదంతా అనవసరం. వాడు పుట్టినప్పుడు నా చేతిలో మా అన్నయ్య పెట్టాడు. అప్పటి నుంచి వానికి తల్లిని అన్నీ చూసుకున్నాను. నాకు ఆ ప్రేమ చాలు. నా నుంచి ఎవరూ దూరం చేయలేరు. నా శ్రీని ఎవరైనా దూరం చేస్తే నేనే చచ్చిపోతాను అంటుంది. సిరి అని గట్టిగా అరుస్తాడు. ఇప్పుడు ఎవరు నీ నుంచి దూరం చేస్తున్నారు? ఎందుకు ఇలా మాటలు మాట్లాడుతున్నావు? వినిత గురించి మీకంతా తెలుసు. ఆవిడ ఏమైనా చేస్తుంది. నా శ్రీని నా నుంచి దూరం చేస్తుంది. అందుకే నాకు భయంతో ఇక్కడికి వచ్చేసాను. మీరు ఇక్కడికి వచ్చినా అని తెలిస్తే ఆమె కూడా వస్తుంది. ఇదంతా నాకు అవసరమా? సిరిని బెడ్ మీద పడుకోబెడతాడు. ఆర్డర్ చేసుకుంటారు. ప్లేట్లన్నీ అరేంజ్ చేసి శ్రీకి సిరికి తినిపిస్తూ తాను తింటాడు. అలా ముగ్గురు కలిసి ఆ ఒక్క పూట సంతోషంగా తింటారు. సిరి అలాగే అలసిపోయి పడుకుంటుంది. శ్రీ మాత్రం చాలాసేపటి వరకు ఆడుకుంటూ ఉంటాడు. శ్రీ పడుకున్నాక మెల్లగా పడుకోబెట్టి సిరి పక్కన శ్రీమన్ పడుకుంటాడు. ఉదయం సిరి నిద్ర లేటుగా లేస్తుంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ వల్ల బాగా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. అయినా శ్రీమన్కి ఏమీ చెప్పదు. శ్రీమన్ ఫ్రెష్ అయ్యి వస్తే టీ పెట్టిస్తుంది. శ్రీ వచ్చి, డాడీ నేను మీతో వస్తాను నాని దగ్గరికి అంటాడు. ఏం అవసరం లేదని చెప్పానా? మనం ఇక్కడే ఉండాలి శ్రీ, నువ్వు అలవాటు చేసుకో, డాడీ కూడా ఇక్కడి నుంచి రాడు అంటుంది సిరి. సిరి వంక చూస్తాడు శ్రీమన్ కోపంగా. డాడీ మీరు కూడా రారా? ఎందుకు డాడీ నన్ను వదిలేస్తావా అంటాడు. కొడుకు అలా అనేసరికి శ్రీమన్ మనసు కదిలిపోతుంది. దగ్గరికి తీసుకుని మమ్మీ అలాగే అంటుంది, నేను వస్తాను, ఇక్కడే ఉంటాను, నేను కూడా వచ్చి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, మళ్ళీ మీకోసం ఆవిడ గారు వస్తుంది, నేను అది భరించలేను, ఇప్పుడు నాకు భరించే శక్తి కూడా లేదు అంటుంది. నేను రాకుండా చూస్తానన్నాను కదా, మాట్లాడడం ఇష్టం లేకపోతే సైలెంట్గా కూర్చో, నేను చేసి అన్నీ పెడతాను, తినేసి కూర్చో, అంతేగాని ఇలా వాదించుకు అని కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. శ్రీమన్ వెళ్ళిపోయాక శ్రీని దగ్గరికి తీసుకుని, నాన్న నువ్వు ఎవరి మాటలు వినొద్దు, నేను చెప్పినట్టే వినాలి, వినీత ఆంటీ దగ్గరకు అసలే పోకూడదు, అర్థమవుతుందా? ఇప్పటికే మీ నాన్నని లాగేసుకుంటుంది, నిన్ను కూడా లాగేసుకుంటే నేను భరించలేను అంటుంది. డాడీని ఎందుకు లాగేసుకుంటుంది మమ్మీ, డాడీని మనం మన దగ్గరే ఉంచుకుందాం అంటాడు శ్రీ. ఏమోరా మీ డాడీకే తెలియాలి. అప్పుడే శ్రీమన్ వచ్చి, పిల్లాడికి అలాగేనా చెప్పేది, లాగేసుకోవడం ఏంటి, అంత అసహ్యంగా మాట్లాడుతున్నావు, మరీ ఇలా తయారయ్యావేంటి శ్రీ?
అందరినీ అర్థం చేసుకుని మనసు తెలుసుకుని ప్రవర్తించేదానివి. కొడుకు విషయం వచ్చేసరికి అలా తయారవుతున్నావు. నేనేదైనా భరిస్తాను, కానీ నా కొడుకు విషయంలో ఎవరైనా కలుగు చేసుకుంటే నేను అసలే ఊరుకోను. ఎప్పుడైతే వినీత వాడికి నేను అమ్మను కాదని చెప్పిందో అప్పుడే నేను మిమ్మల్ని కూడా వద్దనుకున్నాను అంటుంది. అయితే నేనొద్దు నేనొద్దు నీకా అంటాడు కోపంగా. వద్దు వద్దు అని అరుస్తుంది సిరి. శ్రీమన్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. శ్రీ డాడీ డాడీ అని అరుస్తుంటే సిరి గట్టిగా పట్టుకుంటుంది. శ్రీమన్ ఇంటికి వెళ్ళి వినిత మీద అరుస్తాడు. నువ్వు నా కొడుకుని ఏమని మాట్లాడుతున్నావు అని. నువ్వు కనలేదు శ్రీని, సిరి కన్న తల్లి కంటే ఎక్కువగా పెంచింది. వాళ్ళిద్దరి మధ్యలోకి పోతే మాత్రం ఇక్కడే పాతేస్తాను నిన్ను అంటాడు శ్రీమన్. అయితే నువ్వు నాతో ఉండు, శ్రీ జోలికి వెళ్ళను అంటుంది వినిత. శ్రీమన్కి విపరీతమైన కోపం వస్తుంది. అక్కడున్న బెల్ట్ అందుకొని వినితను చావు కొడతాడు. అసలు నువ్వేమనుకుంటున్నావే? నేను ఇప్పటి వరకు ఓపిక పడుతున్నాను, ఎంతమంది ఎన్ని మాటలన్నా కానీ భరిస్తున్నాను. కానీ ఒకే ఒక కారణం, తొలిసారిగా నేను ఇష్టపడ్డాను, కానీ నీతో ఎప్పుడూ కలిసి ఉండాలి అనుకోలేదు. ఒక ఆడపిల్లగా మర్యాద ఇచ్చాను. ఇప్పుడు నా కొడుకు విషయంలోకి వస్తున్నావు, అందుకే నేను ఒప్పుకోవట్లేదు అని చెప్పి వాతలు వచ్చేలా కొడతాడు వినితని. ఇంతలో కౌసల్య సాత్విక వచ్చి శ్రీమన్ని నెట్టేసి చచ్చిపోయేవారు కొడతావారా, వదిలేయ్ అంటాడు. అమ్మా నాకు ఓపిక నశిస్తుంది. శ్రీ సిరిని విడదీస్తుంది. శ్రీ మనసులో విషం నింపుతుంది. ఇది భరించలేక సిరి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇంకా నేను ఈ బాధ ఈ నరకం పడలేనమ్మా అని బాధపడతాడు శ్రీమన్. కౌసల్య వాళ్ళ డ్రైవర్ గోపాల్కి ఫోన్ చేసి లక్ష్మి అప్పుడే అక్కడికి వస్తుంది. ఇద్దరు కలిసి వినితని కారులో కూర్చోబెట్టుకుని హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడ ఒకరోజు అడ్మిట్ చేసి గ్లూకోజ్ ఎక్కించి 2 రోజులు ఉండి మళ్ళీ ఇంటికి తీసుకొస్తారు. కౌసల్య వినితను దగ్గరుండి చూసుకుంటుంది. వినిత వాళ్ళ అత్తయ్య అలా చూసుకున్నా కానీ మనసులో మాత్రం కోపంగానే ఉంటుంది. శ్రీమన్ వినిత దగ్గరకు వచ్చి, ఇంకొకసారి శ్రీ జోలికి వచ్చినా సిరి జోలికి వచ్చినా ఇంతకంటే ఎక్కువ అనుభవిస్తావు. నేను డైవర్స్కి అప్లై చేస్తున్నాను, నువ్వు మర్యాదగా సంతకం పెట్టి నా నుంచి డైవర్స్ తీసుకుని వెళ్ళిపో అంటాడు. నేను చనిపోయినా సరే నీ నుంచి దూరంగా వెళ్ళను, నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పు, నా కొడుకుని తీసుకుని వెళ్ళిపోతాను అంటుంది వినిత. నీకు నీ కొడుకు ఇన్ని సంవత్సరాలు గుర్తుకొచ్చాడా? పురిట్లో గుర్తుకు రాలేదా? నాకేం తెలుసు, నీకు తెలిస్తే చెప్పు, నేనే తీసుకొచ్చుకుంటాను. మళ్ళీ నీ చేతికి ఇస్తానా? నా కొడుకుని నువ్వు ఎలా తయారు చేస్తావో నాకు తెలుసు. నీకు కావాల్సింది ఆ లోకేష్, వాడి దగ్గరికి వెళ్ళి బతుకు. నిజంగా నాకు తెలియదు, నా కొడుకుని చూపించు, నేను వాడిని చూసి తీసుకుని వెళ్ళిపోతాను, జీవితంలో నీ దగ్గరికి రాను అంటుంది వినిత. వీళ్ళిద్దరిలా మాట్లాడుకుంటూ ఉంటే కౌసల్య వచ్చి, కొడుకేంటి బాబు అప్పుడే చనిపోయాడుగా, బ్రతుకున్నాడా? అత్తయ్య నా కొడుకు చనిపోలేదు, పురిట్లోనే ఎవరో తీసుకెళ్లారు. ఆ విషయం శ్రీమన్కి తెలుసు, నాకు చెప్పట్లేదు, మీరైనా అడగండి. ఇప్పటికీ 3 సంవత్సరాలు వచ్చుంటాయి వాడికి, నాకు నా కొడుకు కావాలి అని ఏడుస్తుంది వినిత. కౌసల్య శ్రీమన్ దగ్గరకు వచ్చి, ఏంటి నాన్న, నా మనోడు బ్రతికే ఉన్నాడా? చెప్పురా ప్లీజ్, మన వారసుని ఎలా వదులుకుంటావురా, వాళ్ళు ఎవర్రా తీసుకెళ్ళింది అంటుంది. నాకు తెలియదమ్మా, తను అంటుంది. తను అంటుంటేనే తెలిసి ఉంది, ఈవిడ గారు చనిపోయిందని చెప్పిందంట. బాబు చనిపోలేదు, ఎవరికో అమ్మేసింది. ఆ విషయం నేను అడుగుతుంటే నన్ను రివర్స్గా అడుగుతుంది. వినిత మర్యాదగా అడుగుతున్నాను, ఎక్కడో చెప్పు.
అత్తయ్య నాకేం తెలుసు, నన్నెందుకు అడుగుతున్నారు, మీ కొడుకుని అడగండి. వినిత దగ్గరికి వస్తాడు శ్రీమన్. అసలు నిజం చెప్పు, కడుపులో బిడ్డని ఎందుకు వద్దనుకున్నావు? వినిత చెప్పడానికి ఇబ్బంది పడుతుంది. నేను చెప్పనా, లోకేష్కి నీకు నా బిడ్డ అడ్డుగా ఉంది, అందుకోసమే కనడానికి ఇష్టపడలేదు, వాణ్ణి ఇలా చంపాలని చూసావు. అలా ఏం కాదు, నాకు పిల్లల్ని కనడం ఇష్టం లేదు, అందుకే వద్దు అనుకున్నాను. నాకిచ్చి వెళ్ళుండొచ్చు కదా, ఎవరికో ఇచ్చి చంపాలని చూసావు కదా, అవసరం లేదు కదా. కౌసల్య ఆ మాటలు విని షాక్ అయి వినిత దగ్గరికి వెళ్ళి చంప పగలు కొడుతుంది. అసలు ఆడదానివేనా? ఎంత కఠినమైన తల్లి కూడా బిడ్డను చంపేయాలనుకోదు. మర్యాదగా చెప్తున్నాను, ఇప్పటి వరకు మా కుటుంబం అంతా సైలెంట్గా ఉంది. నా మనవడు ఎక్కడున్నాడో చెప్పు, ఇంటి వారసుడు అంటుంది. అత్తయ్య నాకు తెలీదు, మీ కొడుకు ఏదో ప్లాన్ వేస్తున్నాడు. నీలాగేమి నా కొడుకు ప్లాన్ చేసుకోడు, ఏమాత్రం తెలిసినా కానీ తీసుకొచ్చేస్తాడు, మేము చూసుకునే వాళ్ళం. నా మనవడిని నేను వదులుకుంటానా? మర్యాదగా చెప్తున్నా వినిత, విడాకులు పంపిస్తాను, అక్కడికి లాయర్ దగ్గరకు వచ్చి సంతకాలు పెట్టు, డైవర్స్ తీసుకుందాం. నీ దారి నీది, నా దారి నాది, నా ఓపికని మాత్రం పరీక్షించుకో అని వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్పి వెళ్ళిపోతాడు శ్రీమన్. నిన్ను ఇంట్లో పెట్టుకుని ఎందుకు భరిస్తున్నానో తెలుసా? ఆ ఒక్క కారణం చేతనే. ఇప్పుడు నా మనవడి విషయం వచ్చింది, మనవడి విషయంలో నీకు హక్కు ఇవ్వను. నువ్వు భార్య హక్కు అని వస్తున్నావు, కానీ భారీగా నువ్వు నా కొడుక్కి విడాకులు ఇవ్వకుండానే వేరే పెళ్లి ఎలా చేసుకుంటావు? అది కోర్టులో నేను మాట్లాడతాను అంటుంది కౌశల్య. అలా చేసుకున్నట్టు రుజువులు లేవు అత్తయ్య, మీరు సిరినిచ్చి పెళ్లి చేసినట్టు అన్ని రుజువులు ఉన్నాయి. ఇప్పుడు సిరి ఆ కడుపుతో ఉంది, మీరు తప్పుగా చూపిస్తే సిరి కడుపులో పెరుగుతున్న బిడ్డ మీ బిడ్డ కాదా అని అడుగుతుంది. వినిత అని గట్టిగా అరుస్తుంది. సిరి గురించి ఇంకొక మాట మాట్లాడకు, మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. 4 రోజులు టైం ఇస్తున్నాను, నువ్వేదో ఒక నిర్ణయం తీసుకుని వెళ్ళిపోతే మంచిది. నువ్వు ఏది చేసినా మేము భరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కౌశల్య గదిలో నుంచి బయటికి వచ్చేస్తుంది. శ్రీమన్ కౌశల్యాన్ని తీసుకుని సిరి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి సిరి సోఫాలో పడుకుని ఉంటుంది. శ్రీ మాత్రం కింద ఆడుకుంటూ కనిపిస్తాడు. శ్రీ శ్రీమన్ని చూడగానే డాడీ అని పరిగెత్తుకుంటూ వస్తాడు. పక్కన కౌశల్య కనపడుతుంది. నాని అని అతన్ని చుట్టుకుంటాడు శ్రీ. శ్రీని ఎత్తుకుని ఏ జన్మలో మనిద్దరు బంధమో నా మనవడిగా పెరుగుతున్నావు అంటుంది. శ్రీమన్ వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ నీ మనవడే నా కొడుకు అని చెప్తాడు. ఏం చెప్తున్నావురా శ్రీమన్, నిజం చెప్పు. అవునమ్మా, ప్రభాస్ చెప్పాడు. పురిట్లోనే చంపేయాలని చూసింది. వాళ్ళకి డబ్బులిచ్చి పుట్టిన బిడ్డని సిరి చేతిలో పెట్టాడు. సిరి ఇప్పటి వరకు తన కన్న కొడుకులాగా ఎక్కువగా పెంచుకుంది. నువ్వు అనుకోకుండా సిరితో నా పెళ్లి చేసావు, నా కొడుకు నా దగ్గరకు వచ్చేశాడు. అమ్మా నీ మనవడికి నీకు తెలియకుండానే నువ్వు దగ్గరయ్యావమ్మా అంటాడు. కౌశల్య ఆ మాటలు విని శ్రీని ఇంకా గుండె హత్తుకుని శ్రీ నిమురుతూ ఏడుస్తూ ఉంది. ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు శ్రీమన్, నేను పరాయదానిలాగా కనపడ్డానా? ఏంటమ్మా మాటలు, నాకు లేటుగానే తెలిసింది. సిరి ఎవరికీ చెప్పకూడదని ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు వినితకి తెలిస్తే తన కొడుకు అని చెప్పి కోర్టు ద్వారా అబ్బాయిని తీసుకుని వెళ్ళిపోతుంది. మనం శ్రీ కోసం బాధపడాల్సి వస్తుంది. సిరి ఇంకా ఏడుస్తుంది, అందుకే ఈ విషయం ఎవరికీ చెప్పలేదమ్మా.
అసలు సిరి ఇక్కడికి ఎందుకు వచ్చింది? నా దగ్గర ఉంటే నేను చూసుకుంటాను సిరిని, తీసుకెళ్ళిపోదాం పదా. అమ్మ వినట్లేదమ్మా, నా మీద కోపంతో వచ్చింది. ఆ వినిత శ్రీకి మీ మమ్మీ కాదని చెప్పిందట. అప్పటి నుంచి నా కొడుకుని నాకు దూరం చేస్తుందేమని చెప్పి ఇక్కడికి లాక్కొని వచ్చేసింది. వాణ్ణి మన దగ్గరికి రానియట్లేదు. చూడు ఎలా అలసిపోయి పడుకుందో, తిన్నదో లేదో కూడా తెలీదు అంటాడు శ్రీమన్. వాళ్ళ మాటలకి సిరికి మెలకువ వచ్చి కూర్చుని అత్తయ్య ఎప్పుడొచ్చారు అని అడుగుతుంది. ఏంటమ్మా సిరి, ఇంట్లో నుంచి చెప్పా పెట్టకుండా వచ్చేస్తావు, మేమందరం పెద్దవాళ్ళం లేమా, ఏం జరిగినా చూసుకోమా, ఇప్పుడు నీకు మా అందరి తోడు అవసరం, ఒక్కదానివే ఎలా ఉంటున్నావమ్మా? అత్తయ్య నేను అక్కడ ఉండను, మీరు నాతో పాటు ఇక్కడ ఉండండి. తనేమో వినిత దగ్గరే ఉండనివ్వండి, నా కొడుకుని నా నుంచి దూరం చేసేస్తుంది. నా కొడుకు నా నుంచి దూరం చేస్తే నేను ఎవరిని ఊరుకోను. ఎవరు చెప్పారు నీ కొడుకు నీ నుంచి దూరం చేస్తారని? కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమే గొప్పది. నీ నుంచి ఎవరు దూరం చేయలేరు, నీ కొడుకు నీ దగ్గరే ఉంటాడు. అత్తయ్య ఆకలేస్తుంది, కొంచెం అన్నం వండి పెట్టరా అంటుంది. సిరి అలా అనేసరికి శ్రీమన్కి మనసులో బాధగా బాధ కన్నీళ్లు తిరుగుతూ ఉంటాయి. అయ్యయ్యో పొద్దునుంచి ఏమీ తినలేదా అని చెప్పి కౌసల్య కిచెన్లోకి వెళ్తుంది. శ్రీమన్ సిరి దగ్గరకు వచ్చి, ఎందుకే నన్ను దూరం పెట్టావు, అలా అనకు, మన బిడ్డ నీ కడుపులో పెరుగుతుంది, దానికోసమైనా ఏమైనా తిను, నేను ఇక్కడే వచ్చి పడుకుంటాను అంటాడు. ఏం అవసరం లేదు, మీరు ఇక్కడ ఉంటే ఆవిడ గారు కూడా ఇక్కడికి వచ్చి ఉంటుంది, నాకు మనశ్శాంతి అన్నదే ఉండదు, అత్తయ్య నాతో పాటే ఉంటుంది. మా అమ్మ కావాలి కానీ నేనొద్దా? నా పిల్లలు కావాలి కానీ నేనొద్దు. అవును మీరొద్దు, నాకు మీ పిల్లలే కావాలి, మీ అమ్మగారు కావాలి, మీకు ఇంకొక ఆవిడ ఉంది కదా, వెళ్ళండి అక్కడికి అంటుంది. ఏంటి అలా అంటున్నావు, నేను వెళ్ళేవాడిలాగా కనపడుతున్నానా? వినితకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, డైవర్స్ పంపిస్తున్నాను, ఖచ్చితంగా సంతకం పెట్టాలని చెప్పాను. ఆ గొడవలన్నీ నాకు చెప్పకండి, నేను రోజు వెళ్ళి సంతకం పెట్టి రాలేకపోతున్నాను, నన్ను ఈ కేసు నుంచి బయటపడి వేయండి అంటుంది. ఈరోజు ఎలా వెళ్ళావు? ప్రభాస్ అన్నయ్య తీసుకెళ్లాడు అని చెప్తుంది. ఒక గంట తర్వాత కౌసల్య వంట చేసి సిరికి ప్లేట్లో పెడుతుంది. సిరి కూర్చొని తింటూ ఉంది. కౌసల్య శ్రీని ఆడించుకుంటూ తినిపిస్తూ ఉంది. ఇంకా ఎక్కువ అపురూపంగా చూసుకుంటూ ఉంది. సిరి, నేను ఒకసారి శ్రీని ఇంటికి తీసుకెళ్ళాలి అని అడుగుతుంది. అమ్మో వద్దత్తయ్య, అస్సలొద్దు, వినీత నీడ నా కొడుకు మీద పడకూడదు. అమ్మా నువ్వు ఇక్కడే ఉండండి, ఇప్పుడు ఈమె ఏమి చెప్పినా వినదు, డెలివరీ వరకు జాగ్రత్తగా చూసుకోవాలి అంటాడు. కాదు నాన్న, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, నువ్వు ఈరోజు ఉండు అంటుంది. ఏమైందమ్మా హాస్పిటల్కి, నేను దగ్గరుండి తీసుకెళ్తానులే అంటాడు. లేదురా, సాత్వికాన్ని తీసుకెళ్ళాలి హాస్పిటల్కి. సాత్వికాక ఏమైంది అని కంగారు పడతాడు శ్రీమన్. కంగారు పడకు నాన్న, తన కూడా నెల తప్పింది, తన చాలా వీక్గా ఉందట, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళొద్దంటే వినట్లేదు అంటా ప్రభాస్ ఫోన్ చేశాడు. ఒకసారి చెకప్ చేయిస్తాను సాత్వికాన్ని తీసుకెళ్ళి. శ్రీమన్ హ్యాపీగా, అవునా నాకు చెప్పలేదేంటమ్మా అంటాడు. లేదు నాన్న, ఇప్పుడే ఎవరికీ చెప్పకూడదని. సరే నువ్వు వెళ్ళమ్మా, డ్రైవర్ నుంచి పంపిస్తానులే, నేను ఈరోజు ఇక్కడే ఉంటాను అంటాడు శ్రీమన్. కౌసల్య సిరికి చెప్పేసి వెళ్ళిపోతుంది. సిరి కూడా చాలా సంతోషిస్తుంది. వెంటనే సాత్వికకి ఫోన్ చేసి కంగ్రాట్స్ అని చెప్తుంది. సాత్విక సిగ్గుపడుతూ, వదిన మనిద్దరికీ 3 నెలలు మాత్రమే తేడా అంటుంది.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.